Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతరంలో అంతర్గంలో పంచాయతీ కార్యదర్శి సంతకం ఫోర్జరీ, అక్రమ ఇంటి నంబర్ల కేటాయింపు విషయాన్ని వెలుగులోకి తెచ్చారనే అనుమానంతో తమ సంఘం అంతర్గం మండల అధ్యక్షుడు ఇండిబెల్లె రవీందర్ కుమార్ పై కొందరు వ్యక్తులు బెదిరింపులకు పాల్పడడం సరైంది కాదని అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘ జాతీయ ఉపాధ్యక్షుడు మామిడిపల్లె బాపయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరు మధు అన్నారు. అంతర్గాం ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు are Shobhan Babu, M Nagamayya, S Mohanarao, K Paidiraju, are Mahalingam, K Narasaiah, G Lingaswamy, B Srinu, Madhu పాల్గొన్నారు.
రెండో తారీఖు పేపర్లో వచ్చింది. నువ్వు కూడా మాట్లాడితే మాట్లాడు, ముందుకు రా, ముందుకంటే వన్ బై వన్ మాట్లాడాలి.
నా పేరు మామిడిపల్లి బాపయ్య. నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జాతీయ ఉపాధ్యక్షుని. ఈరోజు అంతర్గామంకు రావటం ఏంటంటే, జూన్ రెండవ తారీఖు నాడున కొంతమంది ఏది గ్రామ పంచాయతీ కార్యదర్శి సంతకాలు ఫోర్జరీ చేసిన దాని విషయంలో మరి ఆమె కార్యదర్శి గారు పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవరైతే దానికి పాల్పడ్డరో, ఏది ఫోర్జరీ సంతకాలకు పాల్పడ్డరో వాళ్ళని అరెస్ట్ చేయవలసిందిగా ఇట్లా చీటింగ్ చేసింది కాబట్టి చీటింగ్ కేసులు పెట్టాలని కార్యదర్శి చేస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. కానీ అనవసరంగా మరి ఇక్కడ కార్మికుల సమస్యలపైన, గాంధీ సీకుల సమస్యలపైన ఏ విషయాలు ఉన్నా కానీ ఇక్కడ దాదాపు నూట ఇరవై ఎకరాల భూమి విషయంలో అప్పుడప్పుడు మా సంఘాలతో కలిసి కలెక్టర్కు, జాయింట్ కలెక్టర్ కానీ, తహసీల్దార్కి కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి కూడా ఇలా సమస్యల పరిష్కారం కోసము మరి ఇండిబిల్లి రవీందర్ మా సంఘ సభ్యుడు, ఇది మండల అధ్యక్షుడు, జిల్లా ఉపాధ్యక్షుడు కాబట్టి మరి ఆయన పోతే ఆయన మీద లేనిపోని అపోహాలు పెట్టుకొని ఈయనే చేసి ఉంటాడు అని మేము ఊహించుకోవడం కరెక్ట్ కాదు. మీరు ఎంక్వైరీ చేయండి. సంతకం వీళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది ఎవరు? మరి అట్లా అనవసరంగా అన్ని సమస్యలపైన, పేద వర్గాల సమస్యలపైన కొట్లాడుతున్నటువంటి, పోరాటం చేస్తున్నటువంటి ఇండిబిల్లి రవీందర్నే మీరు అనుమానంగా చేసి ఆయన మీద దాడి చేస్తున్నాడు అనుకోవడం చాలా పొరపాటుగా మేము భావిస్తున్నాం. మీ ఎంక్వైరీలో మీరు చేసుకున్నాకనే చేసిందా చేయలేదని కాదు, అటువంటి వ్యక్తిని మీరేదైనా దేనికన్నా పాల్పడింది ఉంటే మరి మేము సంఘాలను కూడా చెప్పు ఊరుకోము. మరి నువ్వు దాడికి ప్రతి దాడి కూడా ఉంటుందని సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. మీరు మంచితనంతో మీరు అందరినీ కూడా ఎంక్వైరీ చేసి ఆయన కారకుడైతే మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ కారకుడు కానప్పుడు అట్టిగా బంధనం చేయడం సమంజసం కాదు. అది మీరు కూడా మా వాళ్ళే, మిమ్ మిమ్మల్ని కూడా మేము ఇది చేయలేదు, మీకు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం తప్ప వేరే కాదు. మా సంఘాలు ఉన్నాయి, పేద వర్గాలకు సాయం చేస్తానికే, వాళ్ళ హక్కుల కోసం ఫైట్ చేస్తానికే, రాజ్యాంగ ఫలాలను మేము మా జాతికి దక్కించుకోవటానికి చేసుడు తప్ప వేరే కాదు. సంఘాల పని ఈ పని ఉంటుంది కానీ వేరే వాళ్ళను గట్టిగా చేయడం అనేది ఉండదని సందర్భంగా నేను తెలియపరుస్తున్నాం. మీరు పెద్ద మనసుతో ఆలకించి మరి ఇండిబిల్లి రవీందర్ మీద ఉన్నటువంటి అపోహలను, మీరు అనుమానాలను ఓడగొట్టుకొని సరైనటువంటి మార్గంలో నడిస్తే ఆయన మీద ఎలాంటి కక్ష సాధింపులు చేయకుండా చూస్తే బాగుంటుందని మీకు తెలియపరుస్తున్నాం. ఇది మరి నేను మీ అందరికి కూడా అభివందనాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు కూడా మా సంఘం తరఫున వందనాలు తెలియపరుస్తూ.
పాత్రికేయులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అంతర్గాం మండల కేంద్రంలో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం పక్షాన గౌరవ పెద్దలు జాతీయ ఉపాధ్యక్షులు, మా సంఘం జాతీయ ఉపాధ్యక్షులు పెద్దలు మామిడిపల్లి బాపన్న గారు, అదేవిధంగా నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రభుత్వ పరంగా S C S T atrocity vigilance and monitoring committee district committee మెంబర్గా మీ ముందు మాట్లాడుతున్నాను. ఈరోజు ఏదైతే అంతర్గాంకు సంబంధించినటువంటి ఆన్లైన్లో జరిగినటువంటి తప్పిదాలు, ఏదైతే ఆన్లైన్కు సంబంధించింది ఫోర్జరీ సంతకాల మీద ఎవరైతే కొంతమంది అరెస్ట్ కాబడ్డారో ఆ అరెస్ట్ కాబడ్డటువంటి వ్యక్తులకు కానీ మా సంఘంలో జిల్లా ఉపాధ్యక్షునిగా కొనసాగుతూ మండలాధ్యక్షునిగా కొనసాగుతున్నటువంటి కార్మికుల కోసం నిష్పక్షపాతంగా నిరంతరము పోరాటం చేస్తున్నటువంటి ఇండిబిల్లి రవీందర్ గారికి సంబంధం లేదు. కేవలము ఎవరైతే కార్యదర్శి గారు ఉన్నారో గ్రామ కార్యదర్శి గారు ఇచ్చినటువంటి పిటిషన్ మేరకు గౌరవ ఎస్ఐ గారు విచారణ చేసి దాంట్లో ఎవరు దోషులో నిర్ధారణ చేసి వారిపైన కేసు కట్టడం జరిగింది. దాన్ని కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఫోర్జరీ సంతకాలతోటి ఆ ఆ స్కామ్కు బాధ్యులైనో వాళ్ళు కక్ష కట్టి మా జిల్లా ఉపాధ్యక్షుడైనటువంటి ఇండిబిల్లి రవీందర్ గారిని వ్యక్తిగతంగా దూషణ చేస్తూ, అదేవిధంగా ఇంటి ముందు వ్యక్తులు కొంతమంది వ్యక్తులు కొట్టడం కోసము, అదేవిధంగా ఈ చౌరస్తలు కూడా కొడదామన్నటువంటి ఆలోచనతోటి కొంతమంది ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. అదే నిజమైతే ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘము ముందు వాళ్ళకు వార్నింగ్ ఇస్తుంది.
ఈ నిరంతరం దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి అంతర్గాం ఇండ్ల విషయంలో కానీ భూముల విషయంలో కానీ నిష్పక్షపాతంగా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా పనిచేస్తున్నటువంటి ఇండిబిల్లి రవీందర్ గారికి, అదేవిధంగా సంఘం బాధ్యులందరికీ కూడా మేము అండగా ఉంటాం. ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఎప్పటికీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి మీరు ఏదైతే అండి ఇండిబిల్లి రవీందర్ మీద ఈగ వారిని కూడా క్షమించేది లేదు, సహించేది లేదు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం పక్షాన. తప్పకుండా మీరు అదే కనుక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తే ఇదే రోజు గౌరవ ఎస్ఐ గారికి పిటిషన్ ఇచ్చి, అదేవిధంగా పెద్దలు సిఐ గారికి, ఏసీపీ గారి దృష్టి కూడా తీసుకోవడం కోసం ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం పనిచేస్తున్నది. ఈ అక్రమాలు అనేవి దాదాపుగా ఈ మధ్య కాలంలోనే కొనసాగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. గతంలో ఎంతో మంది ఈ గ్రామానికి సర్పంచ్గా పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి అప్పుడు కానటువంటి ఆన్లైన్ ఈ రోజు ఎందుకు ఎందుకు ఎక్కిందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మిమ్మల్ని ఎవరైతే ప్రొవికేట్ చేసి, ఎవరైతే ప్రోత్సహించి మీ దగ్గర డబ్బులు తీసుకొని ఆన్లైన్లో ఎక్కించిండ్రో వాళ్ళను వదిలిపెట్టేసి ఇలాంటి సంబంధం లేనటువంటి మా మిత్రుడు రవీంద్ర గారి మీద కక్షపూరితంగా మాటలు మాట్లాడడం సరైనది కాదు. తప్పకుండా ఈ విషయంలో మేము చాలా సీరియస్ గానే ఉంటాము. అదేవిధంగా పోలీసు అధికారుల దృష్టికి తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంతర్గాం అంబేద్కర్ గ్రామ అధ్యక్షుడిని ముందూరు నాగమయ్య మరియు గౌరవ గౌరవ సభ్యులు బాపన్న గారికి మరియు మదన్న గారికి మరియు జిల్లా జిల్లా ఉపాధ్యక్షులు రవి గారికి మరియు అలాగే అంబేద్కర్ కమిటీ సభ్యులకి అందరికీ నా ధన్యవాదాలు. జూన్ రెండో తారీఖుని పేపర్కి రావడం అది సత్యం. వచ్చిన తర్వాత ఆ పేపర్లను ఆన్లైన్ సొసైటీ భూములు కొంతమంది దళారులు ఆన్లైన్ చేసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు. దాంతో గ్రామ కార్యదర్శి అనుజ మేడం గారి కాంప్లైంట్ ద్వారాగా ఈరోజు గుట్టు బయట పడ్డది. లేని ఎడల ఇది ఇంకా చాలా పెద్దగా జరుగును. అయినా కూడా గౌరవశ్రీ ఇంటిపిల్లి రవి గారి మీద కొంతమంది రోడ్లంట ఇంట్లంట ఆరోపణలు చాలా దారుణంగా చేసి ఆయనే చేసిండు అంటాడు. చట్టం తన పని తను చేసుకొని పోతుంది. అయినా కూడా ప్రజలు కూడా అంతర్గం గ్రామ ప్రజలు, బర్మా శ్రీలంక కానిస్కులు, లోకల్ అందరూ కూడా గ్రహించాలి ఇది ఎంతవరకు న్యాయమో అన్యాయమో. మన భూములు ఎవరెవరో ఎక్కడెక్కడ విశాఖపట్నంలో ఉన్నోళ్ళకి, ఆ ఎక్కడెక్కడ ఉన్నోళ్ళకి వాళ్ళకి ఆన్లైన్ చేశారు. దానికి మాకు ఎలాంటి ముడి లేదు. గౌరవనీయులైన రవి గారికి ఏమైనా జరిగినా కూడా అంబేద్కర్ గారు తరపు నుంచి మేము చాలా పెద్దగా ర్యాలీస్ చేసే పరిస్థితి ఉంటుంది. కావాలంటే ముట్టడి కార్యక్రమం కూడా ఉంటుందని నేను మనవి చేస్తున్నాను. ఇది మా వ్యక్తిగతం కాదు, ఇది అంతర్గత సొసైటీ భూములు కాబట్టి అందరూ న్యాయంగా మనకి ఇల్లు పట్టాలు రావాలని టెండుకుంటా దాంతో అందరూ కలిసి యూనిట్గా ఉండి ఒక కార్యక్రమం చేయాలి. కానీ ఇలాంటి సాటి సాటిగా చేసి ఆయన మీద ఆరోపణ చేద్దాం మాత్రం ఇది నేను చాలా పెద్దగా ఖండిస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గత వారం నుంచి ఏదైతే అంతర్గం టీటీఎస్ కాలనీకి సంబంధించినటువంటి ఏదైతే ఆన్లైన్ వ్యవహారం ఉందో, ఈ వ్యవహారము ఆల్రెడీ ఒక రెండో తారీఖు అన్ని పేపర్లో న్యూస్లో రావడం జరిగింది. ఆన్లైన్ ఆ ఒక పంచాయత్ సెక్రటరీకి సంబంధించినటువంటి మేడము ఏదైతే ఇనిషియల్ ఉందో అది ఫోర్జరీ చేసినట్టుగా మనకు జిల్లా వ్యాప్తంగా న్యూస్ రావడం జరిగింది. దీనిపై ఏదైతే ఆన్లైన్ చేసుకున్నటువంటి వ్యక్తులు, ఆన్లైన్ చేయించినటువంటి అంటే వ్యక్తులు అనేక ఆరోపణలు నాపై చేస్తూ ఎక్కడెక్కడైతే వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారో ఆ ఆరోపణలు అన్ని కూడా నా దగ్గర ఉన్నాయి. అయినా కూడా నేనేం చెప్తున్నా అంటే, ఈ ఒక గ్రామంలో మనమంతా కూడా కుటుంబాలుగా ఏర్పడి యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ మనము జీవిస్తా ఉన్నాం. అందరూ కూడా స్నేహితులుగా, సోదరులుగా మనం ఇక్కడ ఉన్నాము. లేనిపోయిన అపోహలకు పోయి నాపై అసత్య ఆరోపణలు చేయడం మీరు ఇకనైనా మానాలని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే బర్మా కాంక్షల సంక్షేమ సంఘాన్ని నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి శోభన్ బాబు జనరల్ సెక్రటరీ, నేను ఒక అధ్యక్షులుగా ఉంటూ ఈ యొక్క సంఘాన్ని నడుపుతా ఉన్నాం. ఈ సంఘాన్ని నడిపిన సందర్భంగా కూడా మనకున్నటువంటి నాలుగు వందల కుటుంబాలు ఇప్పుడు ఉన్నాయి. ఏ కుటుంబం దగ్గర కూడా పోయి మేము ఒక్క రూపాయి కూడా కనీసం మేము సెక్రటరియట్ పోయేది ఉన్నది, మేము ఏడీ హ్యాండ్లూమ్స్ పోయేది ఉన్నది, కలెక్టర్ గారి దగ్గర పోయేది అని చెప్పి మేము ఏ రోజు కూడా ఒక రూపాయి వసూలు చేయకుండా మేము చేస్తున్నాము. ఇదే విధంగా పోయిన సంవత్సరము గత ప్రభుత్వము ఆగస్టు, సెప్టెంబరు తర్వాత జులైలో మూడు దఫాలుగా నన్ను మీ హక్కుల కోసం ఏదైతే నూట రెండు ఎకరాల ల్యాండ్ ఉందో దానికోసం నేను చేసినటువంటి పోరాటంలో పోలీసు వారు వచ్చి నన్ను ఒక మూడు దఫాలుగా నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ మీరు చూస్తూనే నాపై ఆరోపణలు చేయడం, మీరు ఆన్లైన్ చేసుకుంటే ప్రభుత్వంతో కొట్లాడాలి. మీరు సత్యబద్ధంగా ఉన్నట్టయితే, న్యాయపరంగా ఉన్నట్టయితే రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, అక్కడ పోయి మీరు చేయాలి. మీరు ఏ పేపర్ చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు అది మాట్లాడుకోవాలి. లేదా నాపై ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద ఆర్టీఓ చట్టం పెట్టి తీయాలి. పేపర్ తీసినట్టయితే ఎవరు కంప్లైంట్ ఇచ్చింది తెలుస్తుంది. కంప్లైంట్ ఇచ్చిన మేడము ఇచ్చిందని చెప్పి మీడియా పరంగా వచ్చింది. తర్వాత పోలీసు వారు అరెస్ట్ చేసినట్టు వాళ్ళు తెలియజేసింది. మీ హక్కులకై నేను పోరాడుతూ ఉంటే నాపై నిందారోపణల. ఎక్కడైనా యూనియన్ పదిహేను సంవత్సరాల నుంచి శోభన్ బాబు జనరల్ సెక్రటరీ, నేను ప్రెసిడెంట్గా ఉన్నాం. తరతరాలుగా ఐదేళ్లకు ఒకసారి ఎమ్మెల్యే గారులను గౌరవ అధ్యక్షులు పెట్టుకొని యూనియన్ నడుపుతా ఉన్నాం. ఈ రోజు కూడా గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మఖన్ సింగ్ గారిని గౌరవ అధ్యక్షులుగా పెట్టి యూనియన్ రన్ చేస్తా ఉన్నాం. మొన్న వారిని కూడా ఈ మధ్యలో మా సమస్యలకు సంబంధించి ఏదైతే ఇంటితో పది గుంటలు ఉన్నదో ఆ స్థలాన్ని కేటాయించమని చెప్పినాం. ఉన్న ఇల్లు ఉన్నట్టుగా పట్టా ఇవ్వమని చెప్పి, మిగిలిన భూమి ఏదైతే ఉందో అది కూడా కుటుంబానికి ఒక ఎకరం ఇవ్వమని చెప్పినాం. నేను ఒకవైపు న్యాయపరంగా నేను పోరాటం చేస్తా ఉంటే నాపై ఇన్ని నిందారోపణల. మీకు అందరికీ తెలియదా? యాభై ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడైనా ఆన్లైన్ జరిగిందా ఇక్కడ? గత సర్పంచులు ఎంతమంది ఉన్నారు? ఎవరైనా గ్రామ పంచాయతీ నుంచి మన టీడీఎస్ ల్యాండ్ను ఐదు వందల యాభై మూడు ఎకరాల తొమ్మిది గుంటల భూమిని ఏ సర్పంచులు ఉన్న టైంలో ఎవరైనా ఆన్లైన్ చేసిల్లా?
మన ఇంటి పన్ను కూడా ఇవ్వాలి మనకు. ఇది కలెక్టర్ నుంచి రావాలి. తర్వాత కోర్టులో కూడా కేసు నడుస్తా ఉంది. ఇన్ని వ్యవహారాలు ఉండగా ఆన్లైన్ చేసుకున్నారు. నాపై ఆరోపణలు చేస్తూ దొంగే దొంగ చెప్పినట్టున్నది. ఇకనైనా మనమంతా ఒక ఊర్లో ఒక ఒక కమ్యూనిటీగా మనందరం ఉన్నాం కాబట్టి స్నేహభావంతో అందరం ఉండాలని చెప్పి నాపై ఏదైనా ఆరోపణలు చేస్తే రుజువు చేయండి. అంతేగాని అసత్య ఆరోపణలు చేసి నన్ను బలం చేసే కార్యక్రమం ఇవాళ నుంచి బంద్ చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా అతిరథ మహారాజులు ఏదైతే ఉన్నారో అంబేద్కర్ సంఘానికి సంబంధించినటువంటి నాయకులందరికీ, కార్యకర్తలకు, కార్మిక కుటుంబాలకు అందరికీ ధన్యవాదాలు చెప్పి ముగిస్తా ఉంటాను.